హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సింహ. మీకు తెలుసు, నేను స్పాట్ లోన్పై దాడి చేస్తూ డైలీ వీడియోస్ పెడుతూ ఉన్నాను. ఎవరైతే బాధితులు ఉన్నారో వారి మాటలని పబ్లిక్ మొత్తానికి వివరించి చెబుతూ ఉన్నాం. వారి బాధలను వారి నోటితోనే మేము వినిపిస్తూ ఉన్నాం. అయితే మాకు కొన్ని బెదిరింపు కాల్సులలో కూడా ఓ ప్రబుద్ధుడు, ఓ గొప్ప గ్రేట్ లీడర్, అతను మనకి కాల్ చేసి ఏ విధమైన భాషతో మాట్లాడుతున్నాడో ఒక్కసారి వినండి. మనం ఎనిమిది లక్షల మంది కోసం, ఎంతోమంది నష్టపోయిన వారి కోసం పోరాటం జరుపుతున్నాం. నష్టపోయామురా బాబు అని వారు డైలీ కాల్స్ చేస్తూ బాధపడుతూ వారి బాధను వివరిస్తూ మనకి కాల్ చేస్తూ ఉంటే వాటిని మాత్రమే మేము యూట్యూబ్లో పెడుతున్నాం. నేను ఏ విధమైన దాడి స్పాట్ లోన్ మీద చేయట్లేదు. స్పాట్ లోన్లో నష్టపోయిన వారే వారి దాడిని మన యూట్యూబ్ ఛానల్ ద్వారా చేస్తున్నారు. ఆ క్రమంలో ఎనిమిది లక్షల మందికి కూడా హెచ్చరికగా ఓ ప్రబుద్ధుడు అంటే ఓ గ్రేట్ లీడర్ గారు వారి మాటలతో మనం విందాం ఏమంటున్నారు. ఆయనంట వర్క్ చేసుకోమని చెప్పారంట కంపెనీ వారు. వర్క్ ఏ ఏ వర్క్ చేసుకోమన్నారు సార్? కంపెనీలో స్పాట్ లోన్లో వర్క్ వర్క్ ఉందంట. ఆ వర్క్ చేసుకోమని చెబితే ఈ పబ్లిక్ చేసుకోవటం చేతకాక ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారని అంటున్నారు. అసలు స్పాట్ లోన్లో ఏ వర్క్ ఉందో మీరు చెప్పగలరా సార్? ఏదన్నా పొలాలలో గడ్డి బీకే పని ఉందా సార్? లేకపోతే నీ నెత్తిలో పేలు చూసే పని ఉందా సార్? ఒక్కసారి ఆ పబ్లిక్కి చెప్పొచ్చు కదా సార్, మా కంపెనీలో పలానా పని ఉందని. ఏం పని సార్ మీ కంపెనీలో ఉంది సార్? ఏ సర్టిఫికెట్లో లేని కంపెనీ, ఏ లైసెన్సులో లేని కంపెనీ, అర్థం పర్థం లేకుండా వారి యొక్క పద్ధతులు మార్చుకునే కంపెనీ. ఆ కంపెనీలో ఒకే ఒక రూల్స్ ఉంది, ఏంటి? అమాయకులను మోసం చేయండి, మోసం చేసి కంపెనీలోకి డబ్బులు తీసుకురండి, ఇదే కదా సార్ పని. ఈ పని గురించి మన గ్రేట్ లీడర్ గారు పబ్లిక్కి బో గ్రేట్గా చెబుతున్నారు సార్. ఒక్కసారి అతని మాటలో విందామా సార్? అతనంట ఫ్యూచర్లో మొత్తం కూడా క్రిప్టో కరెన్సీ నడుస్తుందంట. అంటే ఇక్కడ సామాన్యుడు, నాలెడ్జ్ లేని మోటు పర్సన్స్ కూడా దాన్నే వాడుకోవాలంట. ఆయన కంపెనీకి ఇస్తున్న సపోర్టుని మా మాటల్లో కంటే కూడా అతని మాటల్లో వింటే మీ యొక్క దెబ్బతిన్న మనోభావాలు మరి అతనికి ఏ విధమైన సమాధానం ఇస్తాదో ఈ వీడియో పూర్తి వరకు కనుక చూస్తే మీకు అర్థమవుతుంది సార్. అతను గ్రేట్ లీడర్. ఆయన కింద అంట వెయ్యి మంది ఉన్నారంట. ఆ వెయ్యి మంది కూడా పని చెయ్యరంట. పని చేయకుండానే వాళ్ళకి డబ్బులు కావాలంట. ఈయనిచ్చిన పని మరి వాళ్ళు చేయటానికి ఏం కష్టం సార్? ఏమయ్యా వెయ్యి మంది సభ్యులు ఎందుకయ్యా ఆయన ఇబ్బంది పెడుతున్నారు? ఆయన కంపెనీలో చేరారు, ఆయన ఏదో మీకు పని చెబుతున్నారు కదంట, ఆయన ఏదో గడ్డి బీకే పని చెప్తున్నారంట కదా సార్. ఆ పని మీరు ఎందుకు చేయట్లేదు సార్?
ఈ గడ్డి పని ఉందో మరి మీ మాటల్లోనే మీరు ఆయనకి వివరించి చెబితే బాగుంటుంది కదా సార్. ఆ వెయ్యి మంది సభ్యులంట ఈయన చెప్పిన పని చేయట్లేదంట. చెయ్యకుండానే మరి ఆ కంపెనీలో ఉన్న పనులకు ఎలా కంప్లీట్ అవుతున్నాయి, ఎలా ఎనిమిది లక్షల మందిని పనిప్పిస్తామని చెప్పి మోసం చేసి తీసుకొచ్చారో మరి దానికి వివరణ ఎవరిచ్చుకుంటారో, పబ్లిక్ ఇచ్చుకుంటాదో, మరి అతనే కాల్ చేసి ఇంకొక బెదిరింపు కాల్ చేస్తారో మనం ఈ వీడియో తర్వాత చూద్దాం. ఒక్కసారి ఆయన మాటలు వినటానికి మీరందరూ సిద్ధంగా ఉండండి. మీకు మేము ఆయన మాటలు వివరిస్తున్నాను. అతను స్టార్టింగ్ నుంచి అతని లాంగ్వేజీని కూడా వింటూనండి. నాకేదో ఆ లాంగ్వేజ్ అర్థం కాలేదు, కానీ పబ్లిక్ నష్టపోయిన వారు మీరు కదా, అది మీరు అర్థం చేసుకుంటే మీరే అతనికి సమాధానం చెప్పగలరు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇప్పుడే అతని వాయిస్ని మీరు వినండి. ధన్యవాదాలు.
అయితే ఎవరికి రావు.
మరి ఇప్పుడు వాడు పని చేయమంటాడు, మరి మీకు తెలియదా ఏంది రాదా? పాస్పోర్ట్ స్పాట్ లోన్లో నష్టపోయిండ్రు అని వాడు మాట్లాడబడుతుంది. మరి ఇప్పుడు మీరు చెప్పే కంపెనీలో ఏమండి, మీరు చెప్పే కంపెనీలో పని చేయ పని చేయకుండా ఇస్తారా?
ఉమ్. ఉమ్. ఎవరు ఎవరు పని చేయకుండా.
మరి ఇంట్లో కూడా పని చేయమంటాడు కదా స్పాట్ లోన్లో. స్పాట్ లోన్లో ఫస్ట్ రెండు ఐడీలు వేసుకుంటే అన్ని లోన్లు ఇస్తాడు. ఇప్పుడు వర్క్ చేయమంటాడు.
ఉమ్.
తప్పేముందల్లా? పని చేసి పని చేసుకొని డబ్బులు తీసుకోండి అంటాడు.
తప్పేం లేదు. అదే
మరి నష్టపోయిన అన్నది మీరు మాట్లాడతారు, ఏం నష్టపోయారు జనాలు?
నష్టపోయినాము అన్న అన్నాళ్ళ కోసమే చేస్తున్నాం సార్. వాళ్ళు ఆల్రెడీ నష్టపోయినాము మనం అని
ఏం నష్టపోలే, ఏం నష్ట ఏం నష్టపోలే ఏం నష్టపోలే వాడు.
వాళ్ళు ఆల్రెడీ వాళ్ళకి ఇతర ఆ, ఉమ్,
ఏనండి, ఫస్ట్ ఫస్ట్ వాళ్ళు రెండు ఐడీలు వేసుకుంటే తొమ్మిది లోన్లు ఇస్తాడు. తొమ్మిది లోన్లు వచ్చినాక జనాలు పదివేలు లోన్లు రాగానే పైసలు తీసుకొని దెంగేస్తాడు.
ఉమ్,
ఎవడు పైసలు కడతలేడు.
ఉమ్,
మళ్ళీ లోన్ తీసుకున్నప్పుడు డబ్బులు కట్టాలిగా.
ఉమ్, కట్టాలి.
కడతలేరు కడతలేరు పోతాను. ఇరవై ఐదు వేలు వచ్చినాక తీసుకొని పోతాను. మరి వాడు ఏం చేసిండు, లాస్ అవుతుంది కాబట్టి జనాలు కంపల్సరీ ఫస్ట్ లోన్కు ఇద్దరు, సెకండ్ లోన్కు ఇద్దరు, థర్డ్ లోన్కు ముగ్గురు, ఫోర్త్ లోన్కు ఫైవ్ మెంబర్స్ చేయమంటాడు.
ఉమ్, ఉమ్.
తన వర్క్ చేయమంటాడు. వాడు చేసిన మోసం ఏముంది అందులో?
అదే
మరి మీరు చేసేది, మీరు చెప్పే కంపెనీ ఏంటిది?
ten card ten card ten card
ten card అలా పని చేయకుండా ఏం లేదా మరి?
దేంట్లో కూడా పని చేయకుండా రాదు. కాకపోతే ఏంటంటే వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలి, ఐఎన్ఆర్ రావాలనేది ఇంపార్టెంట్ అనమాట.
మరి ఐఎన్ఆర్ ఐఎన్ఆర్ వచ్చి ఇండియా గవర్నమెంట్ రిజర్వ్ బ్యాంకుతో ప్రాబ్లం అవుతాడు. వాడు క్రిప్టో కరెన్సీ పెడతాడు. క్రిప్టో కరెన్సీ పెడితే తప్పేముంది? క్రిప్టో పెడితే అనండి, ఇప్పుడు ప్రపంచ అండి ప్రపంచం మొత్తం ఫ్యూచర్లో మన ఇండియా కూడా క్రిప్టో కరెన్సీ నడుస్తుంది.
తప్పేమీ లేదు కానీ కాకపోతే ఏంటంటే
ఐఎన్ఆర్ అనేది ఉండదు.
ఉమ్, ఉమ్,
విన్నదా? ఇప్పుడు పది వంద పది కోట్ల మంది క్రిప్టో కరెన్సీ చేస్తారు తెలుసా మన ఇండియాలో?
ఉమ్,
పది కోట్ల మంది ఉన్నారు క్రిప్టో కరెన్సీలో.
అవును.
ఇప్పుడు ఫ్యూచర్లో మనం క్రిప్టో కరెన్సీ ఉంటే వరల్డ్ వైడ్ మొత్తం తిరిగి రావచ్చు. అదే మన మా ఐఎన్ఆర్ ఉంటే తిరిగి వస్తాం వరల్డ్ వైడ్ ప్రపంచం మొత్తం.
అదే
ఇప్పుడు యూఎస్డి యూఎస్డిటీ ఉంటే వరల్డ్ మొత్తం తిరిగి రావచ్చు. వాడు యూఎస్డిటీ దానికి తెచ్చి తెచ్చిండు. ఆ యూఎస్డిటీ మళ్ళీ ఐఎన్ఆర్గా మారుతున్నాయి కదా, గవర్నమెంట్ ఇండియా గవర్నమెంట్ ట్యాక్సీ కడుతున్నాం కదా. మీకు ఇవన్నీ తెలియకుండా ఏదో మీకు యూట్యూబ్ కోసం మీ యూట్యూబ్ లైక్లు రావాలని దానికోసం ఏదో పెడితే ఎట్లా అని తెలుసుకొని పెట్టాలా?
లైకుల కోసమనే కాదు, చాలా మందికి ఏంటంటే
ఆయన నువ్వు లైక్ల కోసమే పెట్టాలి, యూట్యూబర్స్ లైక్ల కోసమే పెడతాను.
మనకి లైకులతో సంబంధం లేదు సార్. కాకపోతే ఏంటంటే కొంతమంది చాలా మందికి ఆ యూఎస్డిటీ గురించి పూర్తిగా తెలియదు అనమాట.
కాదండి, దాని గురించి తెలుసుకోండి సార్. మీరు తెలుసుకొని ఏం చేయాలంటే తెలుసుకొని వీడియో పెట్టండి. తెలుసుకొని పెడితే మీ వీడియోని కూడా మీ యూట్యూబ్ని కూడా లైక్ చేస్తారు చాలామంది.
మన
ఉన్నది నోటి చెప్పాలా.
అది ఇది అది చేస్తాం. కాకపోతే ఏంటంటే అందులో ఉన్న వాళ్ళకి చాలా మందికి దాని గురించి తెలియదు కదా, వాళ్ళకి నేర్పాలన్నమాట ఇవన్నీ. అంటే మీకు ఈ విధంగా చేసుకుంటే అని.
అందులో ఉన్న వాళ్ళకు క్రిప్టో కరెన్సీ క్రిప్టో కరెన్సీ అని తెలియకపోతే లీడర్లు అంటే వాళ్ళు చెప్తారు, లీడర్ వాళ్ళు చెప్తారు.
అదే
ఇప్పుడు వాడు యూట్యూబ్ క్రిప్టో కరెన్సీ ఎందుకు వచ్చిందంటే మన ఇండియా రిజర్వ్ బ్యాంక్తోని ప్రాబ్లం అవుతుంది.
అదే అవును
అందుకనే వాడు ఏం చేసిండంటే ఈ క్రిప్టో కరెన్సీ తెచ్చిండు. క్రిప్టో కరెన్సీగా మార్చుకొని ఈ వాడు ఇచ్చిన లోన్ క్రిప్టో కరెన్సీగా మార్చుకొని మళ్ళీ అంట్లకి వెళ్ళి ఎక్స్చేంజ్ ద్వారా మన ఇండియా ఐఎన్ఆర్గా మార్చుకుంటే గవర్నమెంట్ ఇండియా గవర్నమెంట్కు ట్యాక్స్ పోతుంది.
అదే
మరి ఇక లాస్ ఏముంది? వాడు వర్క్ చేయమంటాడండి.
లాస్ట్ అనేది
ఎన్ని రోజులు ఎన్ని రోజులు కూర్చుంటే ఏం చేయకున్నా కూడా సెవెన్ ప్యాడ్ వేసుకొని ఏం చేయకున్నా కూడా నష్టం వచ్చిందని చూసుకున్నారు, లాభం వస్తుందని.
అవును
ఇప్పుడు వాడేమంటాడు, మీరు పని చేయండి అంటాడు, పని చేసుకోండి డబ్బులు తీసుకోండి అంటాడు. మీరు సరిగా వినండి, అది మొత్తం దాని గురించి స్టడీ చేయండి.
లాస్ట్ అనేది ఇందులో సీనియర్లకని కాదు, అంటే అసలు పూర్తిగా యూఎస్డి అనే పదం అనేది విననోళ్ళు కూడా చాలామంది జాయిన్ అయ్యారు కదా, వాళ్ళకనేది పూర్తిగా నేర్పితే వాళ్ళనేది మాకు నష్టం జరిగిందని ఎవరికి ఫోన్ చేసి అడగరు. అప్పుడు మనం వాళ్ళ గురించి వీడియోలు పెట్టాల్సిన అవసరం కూడా మాకు ఉండదు అనేది ఇందులో పాయింట్ అనమాట.
అయితే వాళ్ళు వాళ్ళు ఏమంటారు అంటే మేము మీరు ఏం చేయకున్నా కూడా లోన్ వస్తుందని చెప్పింది కదా అని అనుకున్నారు వాళ్ళు.
అవును అవును
ఇప్పుడు వాడు ఏమంటాడు, అట్లయితే లాస్ అయినా లాస్ అవుతాను, పని చేయట్లేదు, పని చేయండి, పని చేసి లోన్ తీసుకోండి అంటాడు.
అవును అదే అదే అతను
మీరు వర్క్ చేయండి, పని చేసుకోండి, ఎక్కడ పోయినా కూడా పని చేయాలి కదా సార్, పని చేయకుండా ఎట్లుంటుంది?
వాళ్ళ రూల్స్ వాళ్ళ రూల్స్ ప్రకారం వాళ్ళు పెట్టింది కరెక్టే. కాకపోతే ఏంటంటే వాళ్ళ డౌన్లో ఉన్న పరమ మోటోళ్ళు కొంతమంది ఉంటారు అన్నమాట. ఆ మోటోళ్ళకు కూడా అర్థమయ్యే విధంగా వాళ్ళే ముందుగానే యాక్షన్ తీసుకొని వీళ్ళందరికీ నేర్పడం కానీ, ఇలా వస్తున్నది మీకు మేము ఉన్నాం అండగా ఉందామని వాళ్ళకి ధైర్యం చెబితే వాళ్ళు ఇలా బయటకు వచ్చేసి ఇతరులకు ఫోన్లు చేయకుండా అనేది ఉండరు ఉంటారనమాట.
వాళ్ళు వాళ్ళ వాళ్ళు అట్లంటారు సార్. ఏంటండి, ఫస్ట్ ఏమో ఏం చేయకున్నా కూడా లోన్ ఇస్తామని చెప్పిండు, ఓకే.
అవును చెప్పారు.
ఇప్పుడు నా లాస్ వచ్చే వరకు మీరు పని చేయండి, పని చేసినాక లోన్ తీసుకోండి అని చెప్తాడు. అయితే వీళ్ళు పని చేయ పని చేసారు కాక ఫస్ట్ అట్లా చెప్పిండు, ఇప్పుడు పని చేయమంటాడు, మేము పని చేయము మాకు ఫ్రీగా రావాలి లోన్లు అంటారు.
అవును అలా చెబుతారు. అది
అది పని చేయకుంటే ఎవరు ఇస్తారు డబ్బులు?
అదనేది ఇదేంటంటే ప్రతి అప్లైనరు వాళ్ళ డౌన్ లైన్ పర్సన్కి పూర్తిగా అర్థమయ్యేటట్టు చెబితే వీళ్ళు అనేది కూడా ఏంటంటే చాలా వరకు నేర్చుకోవటం కానీ లేకపోతే అప్లైనర్ ద్వారా బాగుపడటం కానీ ఉంటుంది.
కాదండి, ఒక్క ఒక్కటికి ఒక్కటికి పది సార్లు ఇరవై సార్లు చెప్తాను మేము. చెప్పినా కూడా ఎవరు పట్టించుకుంటారు? ఫస్ట్ నువ్వు ఫస్ట్ చేయకుండా వస్తాయనో ఇప్పుడు చేసినే వస్తాయంటున్నావు, ఏందంటారు? ఏం చెప్పాలి వాళ్ళకి?
అదే మనం సాధ్యమైతే వాళ్ళకి కూడా ఐడి సపోర్ట్ ఇవ్వాలా.
చూడండి, స్టడీ చేయండి మీరు చూడండి, స్టడీ చేయండి, స్టడీ చేసి దాని గురించి తెలుసుకోండి.
అదే
ఓకే ఓకే అండి. ఎక్కడండి మీ ప్రాపరు?
మాది గుంటూరు డిస్టిక్ పల్నాడు సార్.
ఓకే అండి. మాది వరంగల్ అండి.
మీ పేరు సార్? వరంగలా?
వరంగల్ వరంగల్
పేరు సార్ మీది?
చారి చారి అండి, వైఎం చారి.
వైఎం సార్. అందులో మీరు లోన్ తీసుకున్నారా సార్?
అది మూడో లోన్ నాలుగో లోన్ తీసుకున్నాం. మూడో లోన్ అయిపోయింది, నాలుగో లోన్ కూడా తీసుకుంటాను. నా కింద వెయ్యి మంది ఉంటారు. అందరికీ చెప్తున్నాము, వాళ్ళు పని చేయకుండా పని చేయకుండా డబ్బులు కావాలట. వాళ్ళకి ఏం చెప్తాం మరి సమాధానం?
అదే అదే చాలా వరకు
పని చేయమని మేము అంటాము, వర్క్ చేయాలని అంటాను.
దాని దగ్గర ఏంటంటే మధ్యలో ఉన్న వాళ్ళ దగ్గర బాగానే ఉంది కానీ లాస్ట్లో వచ్చిన పర్సన్లు ఏంటంటే వాళ్ళు ఎక్కువ మంది జాయిన్ చేయించలేకపోతున్నారు. వాళ్ళు అంటే ఇంకెవరో సీనియర్ మేము ఉన్నాంలే అని సపోర్ట్ ఇవ్వటం వల్ల ఏమో చేరుతున్నారు.
కాదండి, జాయిన్ చేయించుకునే పోతే మీరు మనిషికి ఇరవై ఒక్క నెలలలో ముప్పై మందిని చేపించరా? రెండు సంవత్సరం రెండు సంవత్సరాల ఇరవై మంది దొరకరా?
ఎందుకు దొరకరు? చేసుకుంటే దొరుకుతారు.
రెండు సంవత్సరాలను ఇరవై మందిని చేయకపోతే నువ్వేమున్నా ఏం ఎందుకు చేయాలి మరి? బిజినెస్ ఎందుకు రావాలా?
అవును.
రెండు సంవత్సరాలు ముప్పై ఐదు మందిని చేయాలని చెప్పిండు వాడు. తప్పేమున్నది? రెండు సంవత్సరాలు ముప్పై ఐదు మందిని చేయలేవా?
అదే
ముప్పై ఐదు మందిని చేస్తే మూడు లక్షల ఎనభై ఎనిమిది వేలు వస్తాయి ఫ్రీగా. మరి మూడు లక్షలు నాలుగు లక్షలు వచ్చినప్పుడు ముప్పై ఐదు మంది వీళ్ళకి ఇంటర్వ్యూలు చేయలేవా?
అదే
మరి నాలుగు లక్షలు ఉత్తనే వస్తాయా? పని ఏం పని చేయకుండా ఎవడిస్తాడు? పొద్దుగాల పోతే పనికి పోతే సాయంత్రం దాకా చేస్తేనే వాడు ఐదు వందలు ఇస్తాడు.
ఇప్పుడు అవి కూడా పూర్తిగా వస్తాయా సార్?
ఏ
సగానికి సగమే ఇస్తారంట కదా అవి. అది కూడా సగానికి సగమే ఇస్తారంట కదా, సగమేమో.
మొత్తం మొత్తం అప్పటి అప్పటిదాకా ఎవడు వచ్చిండో అక్కడ దాకా రాలే కదా, రెండు సంవత్సరాలు రాలే కదా ఇంకా. ఇది వచ్చి మూడు నాలుగు నెలలు ఐదు నెలలు అవుతుంది. ఐదు నెలలు అవుతుంది, మూడో లోను నడుస్తుంది అందరికీ.
అదే
మూడో లోన్ నాకు అన్నీ వచ్చినాయి. మూడో లోన్లో క్యాష్ బ్యాక్ అనేది ఇచ్చిండు. నాలుగో లోన్ ఇంకా రెండు మూడు రెండు మూడు వారాల్లో పడుతుంది. క్యాష్ బ్యాక్ ఇస్తాను కదా, ఇరవై ఒక్క నెల వరకు వచ్చేది మొత్తం.
అవును.
వాడు చెప్పింది ఎనభై రెండు వారాలండి. ఎనభై రెండు వారాలలో మొత్తం ఇస్తాడు.
ఈ లోపే క్రెడిట్ కార్డు క్రెడిట్ కార్డు కూడా ఇది ఇస్తాను ఉంది.
ఎనభై రెండు క్రెడిట్ కార్డు క్రెడిట్ కార్డు ఇస్తాడు. నిధి అనే బ్యాంకు పెడతాడు. నిధి అనే బ్యాంకు. వాడి ఆలోచన అంతా వేరే ఉన్నది. వాడు రాకముందుకే లాస్ నడుస్తుంది, మోసపోయి మోసం చేసిండని అంటే ఎట్లా? క్రెడిట్ కార్డ్స్ ఇస్తాడు, లోన్స్ ఇస్తాడు, హౌస్ లోన్స్, బంగారం లోన్స్ అన్నీ ఇస్తాడట.
అవును.
నిధి అనే నిధి అనే బ్యాంకు పెడతాడట.
అది ఎప్పట్లో పెడతారు సార్?
క్రిప్టో కరెన్సీ
అది ఎప్పట్లో పెడతారంట?
ఎలక్షన్లు అయిపోయినాక
ఎలక్షన్ అయిపోయినాక.
ఏంటంటే క్రెడిట్ కార్డు వస్తే వీళ్ళకి చాలా వరకు కూడా ప్రాబ్లమ్స్ కొన్ని మారుతాయి అన్నమాట.
ఇప్పుడు నిజం బ్యాంక్ ఉంటేనే కదా క్రెడిట్ కార్డ్స్ ఇచ్చేది, బ్యాంకు లేని ఎలా ఇస్తాడు?
అదే
ఇప్పుడు మంచిగా లేకపోతే వరల్డ్ వైడ్గా మొత్తం ప్రపంచం మొత్తం నడుస్తుందండి. క్రిప్టో కరెన్సీ ద్వారా యూఎస్డి ద్వారా అకౌంట్ యాడ్ చేసుకోవచ్చు, యాక్టివేట్ చేసుకోవచ్చు.
అది వరకు ఏంటంటే చదువుకున్న వాళ్ళ వరకే అదంతా కూడా ఐఎస్ఏటీలు.
అయ్యే మన ఐఎన్ఆర్ ఐఎన్ఆర్ అంటే మన ఇండియాలో నడుస్తుంది రండి.
అదే
ఇది యూఎస్డిటి అంటే ప్రపంచం మొత్తం యాక్టివేట్ చేసుకోవచ్చు ఐడి, ప్రపంచం మొత్తం జాయిన్ కావచ్చు వరల్డ్ వైడ్గా. వేరే కంపెనీలు అన్నీ మన ఇండియాలోనే నడుస్తున్నాయి, ఐఎన్ఆర్తోనే నడుస్తాయి, బయట దేశంలో యాక్టివేట్ కావు.
అదే అదే నడుస్తున్నాయి నడుస్తున్నాయి కాకపోతే చాలా వరకు చేసుకుంటున్నారు, సీనియర్లు చేస్తున్నారు. కానీ మనం ఏంటంటే చేర్పించే జనాలు ఎలా ఉన్నారంటే నాలెడ్జ్ లేని పర్సన్స్ని కూడా ఇందులో చేర్పించారు. వాళ్ళకి I INR తెలియటము, దీంట్లో పర్సంటేజ్ కట్ అవ్వడం అనేది వాళ్ళకి సరిగ్గా అర్థం కాదు. అలాంటి వాళ్ళకి యూఎస్డిటీ అనేది అర్థం కావట్లేదు అనమాట. అది ఒక్కటి కనుక క్లారిఫై చేసుకుంటే వాళ్ళకి ఇబ్బంది ఉండదు.
ఇప్పుడు ఐఎన్ఆర్ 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 ద్వారా యూఎస్డిగా మారుతున్నాయి, యూఎస్డి నుంచి మళ్ళీ ఐఎన్ఆర్గా మారుతున్నాయి. కాకపోతే ఎక్స్చేంజ్లో ఎక్స్చేంజ్లో పోయి మార్చుకోవాలి. ఇండియా గవర్నమెంట్ కూడా టెన్ పర్సెంట్ ట్యాక్స్ పోతుంది. అట్లా. సరే అండి, ఓకే మరి.
Okay sir.
అంటే మీరు కూడా స్టడీ చేయండి. ఓకే.
సరే.